అండి, 8th class text book నుండి ఉత్పత్తి అర్థాలు తెలుసుకుందాము. గురువు అంధకారం అని అజ్ఞానమును పోగొట్టువాడు. ఉపాధ్యాయుడు. అతిథి వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు గృహస్థుడు. దాశరథి దశరథుని కుమారుడు శ్రీరాముడు. ధార్మికుడు ధర్మాన్ని ఆచరించేవాడు పుణ్యాత్ముడు. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనాలు కలది పట్టణం. పక్షి ధ్వంసకుడు పక్షులను ధ్వంసం చేసేవాడు వేటగాడు. భాస్కరుడు కాంతిని కలుగచేయువాడు సూర్యుడు. విద్యార్థి విద్యార్జన చేయువారు. విహంగం ఆకాశంలో వెళ్ళునది పక్షి. శరీరం రోగాదులచే శిథిలమయ్యేది మేను. సూర్యుడు శౌర్యము ప్రదర్శించేవాడు వీరుడు. హృదయం హరింపబడినది గుండె. క్షేత్రం దైవం వెలసిన ప్రాంతం దేవాలయం. మహీరుహము భూమి నుండి మొలిచినది చెట్టు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.